Vemulawada పట్టణంలోని 12వ వార్డులో ప్రధాన రహదారులు అధ్వానంగా మారాయని ఎన్నిసార్లు కౌన్సిలర్లకు, మున్సిపల్ కమిషనర్కు విన్నవించుకున్నా పట్టించుకున్న పాపన పోలేదని వార్డు ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. వర్షాలకు రోడ్లన్నీ గుంతలమయంగా మారి రోడ్లలో నడవడానికి వీలు లేకుండా నీరు చేరుతున్నాయని అన్నారు. అటువైపుగా వెళ్లేందుకు నానా అవస్థలు పడుతూ నడుస్తున్నామని, కొన్నిసార్లు గుంతలోనే పడిపోయిన సందర్భాలు ఉన్నాయని తెలిపారు. వెంటనే మున్సిపల్ చైర్పర్సన్, వార్డు కౌన్సిలర్ సమస్యలపై స్పందించి సీసీ రోడ్లను నిర్మించి వార్డు ప్రజల సమస్యను పరిష్కరించాలని వార్డు ప్రజలు కోరుతున్నారు.
12వ వార్డుకు సంబంధించి మరి మేము చాలా సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుంది. మరి గత మన 6-7 సంవత్సరాలుగా భారీ వర్షాలు కురుస్తున్నందున మరి అట్టి వర్షాలకు ఈ ప్రధానమైనటువంటి road Korutla bus stand petrol pump నుంచి ఈ అర్బన్ కాలనీ ఆనుకుని ఒక ప్రధానమైనటువంటి రోడ్డు, ఈ రోడ్డు ద్వారా చాలామంది ప్రజలు నిత్యం వాళ్ళు వస్తూ పోతుంటారు. మరి ఈ రోడ్డులో ఈ వర్షాలతో కురుస్తున్నటువంటి వానకు మరి రోడ్లు బురదమయమైపోయి మరి స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా చాలాసార్లు మరి జారిపడడం జరుగుతుంది. వారి యొక్క స్కూల్ బ్యాగులు ఆ నీళ్ళలో తడిసిపోయి పిల్లలకు గాయాలయ్యేటువంటి సందర్భాలు ఈ కాలనీ ప్రజలు మరి ఎదుర్కోవడం జరుగుతుంది. మరి పలుమార్లు గతంలో కూడా మేము ఎన్నోసార్లు మున్సిపల్ ఆఫీసు కూడా వెళ్ళి వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మరి అది వినతి పత్రాలు అంతంత మాత్రంగానే వారు తీసుకొని వదిలేస్తున్నారు తప్ప వాటి మీద స్పందన అనేది లేదు. ప్రధానంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ బురద ఏదైతుందో దీనివల్ల తీవ్రంగా మన లార్వా తయారై, దోమలు తయారై మరి విష జ్వరాలు, టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ బారినటువంటి పడి మరి ఆర్థికంగా నష్టపోవడం జరుగుతుంది. ప్రాణ నష్టం కూడా వాటిల్లేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి మరి సీజనల్ వ్యాధులు వ్యాపించే ప్రాబల్యం ఉంది కాబట్టి మరి గౌరవ కమిషనర్ గారు, అదేవిధంగా ఈ 12th ward councillor గారు, మరి గౌరవ చైర్మన్ గారు, గౌరవ శాసనసభ్యులు గారు కూడా ఈ యొక్క 12వ వార్డు పైన దృష్టి పెట్టి తక్షణమే మా ప్రజల యొక్క బాధలను మరి వెంటనే వారు మరి పరిష్కరించాలని చెప్పి ఈ కాలనీ వాసుల తరపున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మున్సిపల్ వారు తక్షణమే ఈ రోజే కమిషనర్ గారు మరి వచ్చి సందర్శించి ఈ యొక్క సమస్యను వెంటనే పూరిస్తారని చెప్పి మేము మా కాలనీ వాసుల తరఫున మేము విజ్ఞప్తి తెలియజేస్తూ మేము ఈ సమస్య పరిష్కరించాలని.
ఇది 12వ వార్డు మేము ఉన్నది. మొత్తం వాన వాన పడేసరికి బురద అవుతుంది. ఎటైనా పోయేటోళ్ళు ఉంటే కూడా పడిపోతుర్రు. స్కూల్కి పోలే పిల్లలు కూడా పడ్డరు. ఇక ఇది ఎన్నోసార్లు 12వ వార్డు మా హరీష్కు చెప్పినాం మేము. హరీష్కి చెప్పినా కానీ ఎప్పుడైనా పట్టించుకోలేదు. ఇంటికి పోయి చెప్పినాం, మున్సిపల్ దాంట్లో పోయి చెప్పినాం కానీ ఆయన పట్టించుకోలేదు. ఏమన్నా అంటే వస్తామక్క చేస్తామక్క అని అంటుర్రు కానీ ఏది లేదు. ఇప్పుడైతే ఫోన్ చేస్తే ఫోను కూడా మాట్లాడడం లేదు. ఇక మీరే ఏమైనా చూసి ఇక్కడ వచ్చి చూడండి కౌన్సిలర్లు, కమిషనర్ కూడా వచ్చి చూడండి. చూసినాక నే ఇది చేయండి. మెయిన్ రోడే ఇట్లున్నాక మరి ఇక సందులలో ఎట్లుంటుంది ఇక మీకు తెలుస్తూనే ఉంటుంది. అంతా చూసుకుంటే చేయండి, ఒకసారి వచ్చి చూడండి.